Hello guys, welcome back to my channel. ఒక అందమైన durgamma pataతో మీ ముందుకు వచ్చాను. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు, పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రల నీకే దుర్గమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలవని దేహమెందుకు, నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలవని దేహమెందుకు, నీ పాట పాడని గానమెందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు. పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మ, పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లి నీవే మా దుర్గమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా. నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలవని జనులే లేరు, నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలవని జనులే లేరు. భక్త కోటికి అండగా ఉంటే భయభ్రాంతులను తొలగించేవు దుర్గమ్మ. విజయాలెన్నో చేకూర్చంగా విజయవాడలో కొలువైనావమ్మ, విజయాలెన్నో చేకూర్చంగా విజయవాడలో కొలువైనావమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మ. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పాటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.